Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే like Tally Prime six point zero plus advanced Excel కాన్సెప్ట్తో ఏప్రిల్ సెవెంత్ తారీఖున evening eight P M to nine P M online new batch start అవుతుంది. Tally Prime six point zero plus advanced Excel live sessions join అవ్వాలి అనుకుంటే, మీకు ప్రాక్టికల్ నాలెడ్జ్ కావాలనుకుంటే, రియల్ టైమ్ సినారియోస్తో సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. Just for one day time ఉంది. Already last ten days one week నుంచి నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. మీరు Tally Prime plus advanced Excel new batch join అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ థర్టీ ఉంటాయండి. డైలీ మనకి forty to one hour timing ఉంటుంది. Evening seven P M to eight P M online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏదైతే ఉంటారో లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి. మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలి. స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా Tally Prime full fledged course నేర్చుకోవాలనుకుంటే మనం ఇక్కడ టూ మెథడ్స్గా అలొకేషన్ చేయడం జరిగింది. So one four thousand five hundred ఉంటుంది just for material and certification కాస్ట్తో. Okay, so ఇక్కడ Tally and advanced Excel certifications and soft copy materials, live recording videos life time, తర్వాత మనకి as usual mock interviews, job assistancy అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Course duration thirty five days ఉంటుంది. సో ఏప్రిల్ సెవెంత్న evening eight P M to nine P M batch start అవుతుంది. ఇది ఒక మాడ్యూల్. సెకండ్ మాడ్యూల్ వచ్చేసి మనకి ఎయిట్ థౌజండ్ ఉంటుంది. ఇది direct Tally company certification, Tally internship certification, online assessments, job assistancy, job portal, e content. Okay,
మీకు క్లియర్గా సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Okay, one minute.
okay so ఇక్కడ డైరెక్ట్ టాలీ కంపెనీ నుంచే గ్లోబల్ సర్టిఫికేషన్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, మీ యొక్క సర్టిఫికేషన్ ఏ యొక్క గవర్నమెంట్ పోర్టల్లో మీరు సెలెక్ట్ చేసుకున్న, ప్రొవైడ్ చేసిన మీ యొక్క డీటెయిల్స్ డైరెక్ట్గా టాలీ కంపెనీ పోర్టల్లోనే ఉంటాయి. సో ఇది direct Tally education private limited certified institutions ఎవరైతే ఉంటారో, ఇంక్లూడింగ్ Lokesh ఇన్ఫోటెక్ సెంటర్, Authorized Tally center and associate partner, like Tally license, original license provide చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఒరిజినల్ ట్యా టీఈపిఎల్ సర్టిఫికేషన్ కూడా మార్కెట్లో స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి direct Tally company certification, internship certification, advance Excel certification, soft copy materials, okay, వీటితో పాటు మనకి live recording videos, life time access learning, life time learning access అనేది కూడా డైరెక్ట్ టాలీ కంపెనీ నుంచే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో based on your financial statements బట్టి మీరు ఫోర్ ఫైవ్లో జాయిన్ అవుతారా, ఎయిత్లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్. ఆల్మోస్ట్ ఏ స్టూడెంట్స్కైనా నేను ఎయిట్ థౌజండ్ ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే టాలీ కంపెనీ వాళ్ళు ఎలాంటి డేటా అప్డేషన్ చేసినా, ఎలాంటి డేటా వాళ్ళు మార్కెట్లో రిలీజ్ చేసినా ఎప్పటికప్పుడు అప్డేషన్ నాలెడ్జ్తో మీకు మార్కెట్లో సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, సో గైస్, ఇక్కడ G S T R one filing, three B filing, e-way bill, e invoice, T D S, T C S, payroll management, B R S, cost centers, foreign currency, purchase quotation, sales quotation, point of sales. Okay, so same పార్టీకి పర్చేజ్ సేల్స్ జరిగితే ఎలా, ఓకే, సో తర్వాత మనకి like multi currency, V A T, inventory management, college accounting, school accounting, తర్వాత మనకి సర్వీస్ ప్రాసెస్ ఎలా చేస్తాం, మ్యానుఫ్యాక్చరింగ్, పార్ట్నర్షిప్, ఇలా చెప్పుకుంటూ వెళ్తే డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సబ్జెక్ట్ని కవర్ చేస్తూ ఎవరి మీద ఆధారపడకుండా ఇంటర్వ్యూస్ మీరే ఈజీగా క్రాక్ చేసే లెవెల్లో డెప్త్ నాలెడ్జ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకుంటున్నారో, just thirty or thirty five డేస్లో మీకు రిలేటెడ్గా ఉన్న సబ్జెక్ట్ ఏదైతే నేర్చుకొని ఎవరి మీద ఆధారపడకుండా మార్కెట్లో ఇంటర్వ్యూస్ ఈజీగా క్రాక్ చేయాలి అనుకుంటున్నారో మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. Mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ మీకు వాట్సాప్ పంపిస్తాను, అవి చూడండి. మీకు నచ్చితే
నాలెడ్జ్ కానీ వే ఆఫ్ లెర్నింగ్ కానీ మీరు కోర్సులో జాయిన్ అవ్వచ్చు, ఎలాంటి డౌట్ అయితే లేదు. Okay, so guys, limited seats almost fill అవుతూ వస్తున్నాయి. స్టిల్ ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు లేట్ లేకుండా మీ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, సో మనకి ఏప్రిల్ సెవెంత్ తారీఖున బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఏప్రిల్ సెవెంత్ తారీఖున బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ నా మొబైల్ నెంబర్ కాల్ బ్యాక్ చేయొచ్చు. మీకు డీటెయిల్స్ పంపిస్తాను, అవన్నీ మీరు చూసుకోండి. మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా TALLY LOKESH materials మీకు అమెజాన్లో కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అమెజాన్లో మెటీరియల్స్ మీరు పర్చేజ్ చేసుకొని ఆల్మోస్ట్ యూట్యూబ్ ద్వారా వీడియో చూసినా మీరు నేర్చుకోవచ్చు. ఆ అవకాశం ఇస్తున్నాను.
సో మార్కెట్లో పూర్ పర్సన్స్ ఉంటారు. ఓకే.
నార్మల్ పర్సన్స్ ఉంటారు. అందరికీ సెట్ అయ్యే విధంగా యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఓకే, సో తర్వాత మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు మెటీరియల్స్ పర్చేజ్ చేసుకుని నేర్చుకోండి, లేదంటే లైవ్ సెషన్స్లో జాయిన్ అయ్యి మీకున్న డౌట్స్ ప్రతిదీ క్లారిఫై చేసుకోవచ్చు. ఇలా అన్ని ఫెసిలిటీస్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. Based on your life time learning access కావాలా, గ్లోబల్ సర్టిఫికేషన్ కావాలా, ఆన్లైన్ ప్లాట్ఫామ్ కావాలా, ఓకే, ఈ కంటెంట్ కావాలి అంటే ఎయిట్ థౌజండ్ని ప్రిఫర్ చేసుకోండి. లేదు నాకు సబ్జెక్ట్ ఒకటి చాలు, మెటీరియల్స్ చాలు, సర్టిఫికేషన్ కావాలి అనుకుంటే ఫోర్ ఫైవ్ సెలెక్ట్ చేసుకోండి. ఇంక్లూడింగ్ న్యూ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి అడ్వాన్స్ ఎక్సెల్ అనేది మనం యాడ్ చేయడం జరిగింది. దీని ద్వారా సబ్జెక్ట్ మీరు చాలా అంటే చాలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. So proper institution, proper trainer, proper certification అనేది ఉండింటే విత్ ఇన్ మీరు థర్టీ డేస్ లోపల మీ రెజ్యూమ్ అనేది ఏ ఇంటర్వ్యూలైనా షార్ట్ లిస్ట్ అవుతుంది. మన దగ్గర ట్రైనింగ్ అయ్యి మన దగ్గర సర్టిఫికేషన్ పొందిన వాళ్ళకి డైరెక్ట్ టీఈపీఎల్ ద్వారానే మీకు డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ డ్రైవ్లో సెలెక్ట్ అయిన వారికి బెంగళూరు, హైదరాబాద్, చెన్నైలో మనకి జాబ్స్ ఇవ్వడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలాంటి ఫెసిలిటీస్ మీకు కావాలన్నా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు ప్రాపర్ వేలో సబ్జెక్ట్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలనుకున్నా మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, మీకున్న డౌట్స్ ప్రతిదీ కూడా క్లారిఫై చేసుకోవాలనుకుంటే నా యొక్క mobile number six three zero two five one four double eight seven ఈ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు అవన్నీ చూసి నచ్చినట్లయితే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి జాయిన్ అవ్వచ్చు. సో ఏప్రిల్ సెవెంత్ తారీఖున evening eight P M to nine P M new batch అనేది స్టార్ట్ అవుతుంది. Online Tally Prime six point zero plus including advanced ఎక్సెల్తో ఈ యొక్క కాన్సెప్ట్ని మనము న్యూ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి సో ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.